Palamaneru నియోజకవర్గంలో ఉండే బెల్లం రైతులందరికీ నా మాటగా చెప్తా ఉన్నాను. నేను బెల్లం పండించిన అనుభవం ఉంది. చిన్న బిడ్డప్పుడే పొయ్యేసిన వంట పట్టే తెలుసు నాకు. తప్పకుండా ఈ దగ్గర దగ్గర పదహైదు ఇరవై ముప్పై ఇరవై ఏండ్లు ఇరవై ఐదు ఏండ్లకు ముందరే ఏడు బండ్లు ఎనిమిది బండ్లు బెల్లం పండిస్తా ఉంటే నేను మా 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 ఊర్లో అమ్మ నాయన మేమంతా రైతు కుటుంబం కాబట్టి బెల్లం వాసన, బెల్లం మూట్లు ఇవంతా వచ్చేసిందన చాలా సంతోషం అవుతా ఉంది. కానీ రైతు ఈ రోజుకి ఎందుకు ఇంట్లో ఉన్నాయి బెల్లం మూట్లు? ఒక నెలకి ఇంట్రెస్ట్ ఎంత? ఇప్పుడు దాదాపు ఇది వచ్చేసి ఒక లక్ష రూపాయలు పోతుందంటే లక్షకి ఇంట్రెస్ట్ మూడు వేల రూపాయలు. ఈ మూడు వేల రూపాయలు ఆయనకి రైతుకి ఎవరు ఇస్తారు? రెండు లక్షలు పోతే ఆరు వేల రూపాయలు నెలకు నష్టం. ఇంట్లోపల బెల్లం పెట్టుకున్నాక వీని వచ్చేసిందన ఆ రైతుగా కష్టపడి ఎంత రొక్క కష్టం పడింటాడో, ఎంత బాధపడింటాడో, ఆ వేసిండే పెట్టుబడి కూడా రాకుండా నెత్తిన బట్టేసుకొని ఉన్నాడు. ఆ పెట్టుబడికి వడ్డీ ఎంత అవుతా ఉంది? దీని లాభం పోతే పోని పెట్టుబడికి వడ్డీ ఎంత అవుతా ఉంది? ఇది రైతు గురించి కష్టపడాల్సింది అన్నా. ఈరోజు చెప్తాను చూడండి, పలమనేరు నియోజకవర్గంలో ఉండే బెల్లం రైతులందరిది నేనే కొనుగోలు చేస్తా. డబ్బిచ్చి మంచి ధరకి కొనుగోలు చేసి పది రూపాయలు వాళ్ళకి నేను నష్టపోయినా పర్వాలేదు, మంచి ధరకి గిట్టుబాటు ధర ఇచ్చి వాళ్ళు చేసిన దానికి వడ్డీ మొదలు అంతా వాళ్ళకి లాభం వచ్చేట్లుగా చూసి మంచి లాభం ఇచ్చి నేను కొని నేను అమ్మకపోతే అప్పుడు అడగండి.